దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the lord. Priya దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మరొక సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము నుండి ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 18, 19 వచనాలు చదువుకుందాం. యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకొని ఉన్నవారులారా, మీకు శ్రమ. యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు, అంధకారము. ఒకడు సింహము నొద్ద నుండి తప్పించుకొనిగా ఎలుగుబంటి ఎదురైనట్టు వాడి ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా పాము వాని కరచినట్టు ఆ దినముండును. ఇక్కడ ఆమోసు దేవుని యొక్క తీర్పుని ప్రకటిస్తూ ఉన్నాడు. యెహోవా దినం అంటే దేవుడు తమ శత్రులందరికీ తీర్పు తీర్చి మనల్ని హెచ్చించే దినమని ఇశ్రాయేలీయులు నమ్మారు. అయితే ఆ దినం పాప భూయిష్టమైన ఇశ్రాయేలుకే తీర్పు దినమని దేవుని లేఖనం స్పష్టంగా, అనగా ఆమోసు ఈ వర్తమానాన్ని ఇశ్రాయేలులను భయకంపితులను చేశాడు. దేవుని బిడ్డలారా, దేవుని దినం భయంకరమైనది. యెషయా గ్రంథం 13వ అధ్యాయము 6వ వచనము, యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి, అది ప్రళయము వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. యెషయా గ్రంథం 24:17 అంటున్నాడు, భూనివాసి నీ మీదకు భయము వచ్చెను, గుంటయు ఉరియు నీకు తటస్థించెను, తూములు పైకి తీయబడి ఉన్నవి, భూమి పునాదులు కంపించుచున్నవి. దేవుని దినం భయంకరమైనది. ఎవరైతే ప్రభులో ఉన్నవారో వారికి ఆ దినం ఆనందకరమైన దినం, రక్షణకరం, వారు ఎత్తబడే దినం, ప్రభుతో కలుసుకునే దినం. కానీ భూనివాసులకు ఎవరైతే రక్షణ పొందలేదో, ఎవరైతే ప్రభులో లేరో, ఎవరైతే మూర్ఖంగా జీవిస్తున్నారో వారందరికీ ఆ దినం భయంకరంగా ఉంటుందని లేఖనం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఆ రోజునంట మేము ఎక్కడికి పోదుము అని వారు నిన్ను అడిగిన ఎడల నీ వారితో నిట్లనుము, యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, చావునకు నియమింపబడిన వారు చావునకు, ఖడ్గమునకు నియమింపబడిన వారు ఖడ్గమునకును, క్షామమునకు నియమింపబడిన వారు క్షామమునకును, చెరకు నియమింపబడిన వారు చెరకును పోవవలెను. యెహోవాకు ఇదే చంపుటకు ఖడ్గము, చీల్చుటకు కుక్కలు, తినివేయుటకు నాశనమును, ఆకాశ పక్షుల భూమృగములు అని ఈ నాలుగు విధముల బాధలు వారికి నియమించి ఉన్నాను అని దేవుడు యిర్మీయా ద్వారా చెప్తా ఉన్నాడు. ప్రియా సహోదరుడా సహోదరి, ఈ లోకంలో జీవిస్తూ దేవునితో మనం సరి అయిన సహవాసం కలిగి ఉండాలి.
నిర్లక్ష్యం చేసే రోజులు కావివి. ఎందుకంటే దినములు బాగోలేదు, ఇది చెడు కాలము అని వాక్యము చెబుతా ఉంది. ఒకడు సింహం నుండి తప్పించుకొని వస్తూ ఉన్నాడు, మళ్ళీ ఎలుగుబంటి ఎదురవుద్ది. దాని నుండి కూడా తప్పించుకుని ఇంటిలోనికి వచ్చి ఊపిరి పీల్చుకుని ప్రక్కనే గోడ మీద చెయ్యి వేస్తే అక్కడ ఉన్న పాము కాటు వేస్తే ఎలా ఉంటుంది? ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఏ రకంగా చూసినా కూడా మనుషులు క్షేమకాలములో లేరు అని అర్థమవుతుంది. ఒక ఆపద తప్పించుకుంటే దాని వెంటనే వేరొక ఆపద సిద్ధంగా ఉంటే ఇంకా మనిషికి ఏ విధంగా కోలుకోగలుగుతాడు? నా సహోదర సహోదరి, ప్రస్తుతం లోకం ఇలాంటి పరిస్థితుల్లోనే ఉంది. నీవు చేసిన పనులు నీ ప్రక్కనే ఉన్న మనుషులు చూడకపోవచ్చును, కానీ పరలోకముందు మన కన్న తండ్రి నీ ప్రతి కదలిక చూస్తూనే ఉన్నాడు. జాగ్రత్త. జీవితాలు ఆత్మీయంగా లోతైన ప్రార్థన అనుభవాలతో లేకపోతే అపవాది కోరలలో చిక్కుకుపోతాం. కనుక ఇప్పుడైనా కళ్ళు తెరిచి మన జీవితాలను సరిదిద్దుకునే ప్రయత్నం మొదలు పెడదాం. నీ ద్వారా నమ్మకమైన ద్రోహం ఎదుర్కొన్న వారిని క్షమాపణలు కోరుకోండి. ప్రార్థనాత్మ కలిగి లోతైన ఆత్మీయ జీవితం కలిగి జీవిద్దాం. మన కుటుంబాన్ని అపవాది తంత్రాల నుండి కాపాడుకుందాం. దేవుని యొక్క ఉగ్రత నుండి కాపాడుకుందాం. నా ప్రియ సహోదర సహోదరి, ఆ భయంకరమైన దినము నుండి ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని రక్షించాలి. ఎత్తబడే గుంపులో ఉంచుకోవాలి. దేవుని రాజ్యంలో స్థానము దయచేయాలి. ఆమోసు గ్రంథం 9వ అధ్యాయము 1-2 వచనాలు అంటున్నాడు, యెహోవా బలిపీఠమునకు పైగా నిలిచియుండుట నేను చూచితిని. అప్పుడు ఆయన నాకు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, గడపలు కదలిపోవునట్లుగా పై కమ్ములను కొట్టి వారందరి తలల మీద వాటిని పడవేసి పగలగొట్టుము. తరువాత వారిలో ఒకడును తప్పించుకొనకుండను, తప్పించుకొని వారిలో ఎవడును బ్రతకకుండను నేను వారినందరినీ ఖడ్గము చేత వధింతును. వారి పాతాళంలో చొచ్చిపోయినను అచ్చట నుండి నా హస్తము వారిని బయటకు లాగును. ఆకాశమునికి ఎక్కిపోయినను అచ్చట నుండి వారిని దింపి తెచ్చెదను. చూసారా ఆ దినం యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో. నా సహోదర సహోదరి, ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఎత్తబడే గుంపులో ఉండడానికి సిద్ధపడు. ఒకవేళ విడుబడ్డావా, ఆ దినం చాలా భయంకరమైనది, తట్టుకోలేని పరిస్థితులు.
ఊహకందని విధముగా ఉండబోతున్నాయి. భూమి మీద జరిగే ఆ విపత్తు దేవుని యొక్క కోపంతో నిండి ఉంటుంది. మనం జీవిస్తున్న మన ఆత్మీయ జీవితం, మన బ్రతుకు ప్రభు రాజ్యంలో చేర్చాలి కానీ విడిబడిలో గుంపులో ఉండకుండా మళ్ళీ మనం కాపాడుకుందాం. భూమి మీద పాపం విస్తరించే కొలిది ఆ పాపం భూమి మీద భారమైపోతుంది. కనుకనే భూమి పునాదులు కంపిస్తాయని లేఖనం చెప్తా ఉంది. అగ్ని చేత కాల్చబడబోతుంది. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. నా ప్రియ సహోదర సహోదరి, దేవుని మాట చులకనగా తీసుకోవద్దు. ఒక డాక్టర్ చెప్పిన మాటకు ఎంత సీరియస్గా తీసుకుంటావో దానికంటే అధికముగా దేవుని మాటకు లోబడి భయపడి, అయ్యా ఆ భయంకరమైన దినము నుండి నన్ను తప్పించిన ఆయన, సింహం వద్దని తప్పించుకుంటే ఎలుగుబంటి వచ్చినట్లుగా, ఎలుగుబంటిని తప్పించుకుంటే పాము కరిచినట్లుగా ఉండబోతున్న ఆ దినము నుండి నన్ను నా కుటుంబాన్ని కాపాడు ప్రభు అని దేవుని చేతుల్లో మన జీవితాన్ని సమర్పించుకుందామా? నీ కుటుంబాన్ని, నిన్ను ప్రభు రాకడలో కాపాడి ఎత్తబడి గుంపులో ఉంచునుగాక. ఆమెన్.